చూస్తున్నాను చెప్పకూడదు అంతేందా సీజన్ సిక్స్ ఫోర్ ఫైవ్ ఇవి బాగున్నాయి నాకు నాకు ఎయిట్ అంత నచ్చలేదు నైన్ కూడా అంత నచ్చలేదు నేనైతే ఇంకా వరస్ట్ ఏదో చూడాలి ఇంకా తప్ప నేను సినిమాలు చూడడం వేరే ఏమి చూడను కాబట్టి చూడాలి కాబట్టి చూస్తున్నాను ఇంకా అంటే కొన్ని వారాలు చూసుకుంటే రామురాతోడిది తను ఉన్నా ఇప్పుడు లేకపోయినా కూడా అంత డిఫరెన్స్ ఏం తెలియట్లేదు సో ఇంకెందుకు ఇంకా ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అంతే కదా ప్రెసెంట్ టాస్క్ వైజ్ చూసుకుంటే మాన్యువల్ డిమాండ్ పవర్ అని బాగా ఆడుతున్నాడు కళ్యాణ్కి ఒక టూ త్రీ వీక్స్ నుంచి కొంచెం ఛాన్స్ రావట్లేదు కళ్యాణ్ కూడా బాగా అందరూ తనుజాకి తనుజాక్ అంటున్నారు మరి తనుజా అయితే అంత డిజర్వ్ కాదు అని అంటున్నాను టాస్క్ వైస్ చూసుకున్నా అండ్ స్ట్రాటజికల్ గా చూసుకున్నా ఎలా చూసుకున్నా హౌస్ లో అందరితో బిహేవియర్ వైజ్ చూసుకున్నా తనుజా అయితే క్యాపబుల్ కాదు ఎమాన్యుల్ ఆర్ డిమాండ్ పవర్ సపోర్ట్ చేయట్లేదు అంటే ఇప్పుడు మెయిన్ నేనేం చూస్తానంటే టాస్క్లు ఇవంతా కాకుండా మెయిన్ క్యారెక్టర్ కదా బిహేవియర్ ఏ సిచ్యువేషన్ ఎవరెలా హ్యాండిల్ చేస్తున్నారు ఎలా ఉంటున్నారు ఎంత స్ట్రాంగ్ ఉంటున్నారు అనేది మెయిన్ చూస్తాం దట్టు అమ్మాయి ఆడపిల్ల ఎలా ఉండాలండి మంచిగా ఉండాలి స్ట్రాంగ్ గా ఉండాలి ఏ టైంలో ఎలా మాట్లాడాలి అలా మాట్లాడాలి ముఖ్యంగా మనం అన్నం పెట్టే దగ్గర అవతల వాళ్ళు ఫుడ్ పెడుతుంది అంటే తిను ఇప్పుడు రేషన్ మేనేజర్గా కానీ కిచెన్ కిచెన్ డిపార్ట్మెంట్ అయినా కానీ పెట్టేది ఏదో అవుతూ పెట్టచ్చు కదా ఇప్పుడు బిగ్ బాస్ అందరికీ ఎలాగో లిమిటెడ్ గానే పంపిస్తాడు అందరూ లిమిటెడ్ గానే షేర్ చేసుకుని తింటారు ఆ పెట్టేది కూడా ఎందుకు అసలు గొడవ లేకుండా ఆమె కిచెన్ లో ఉన్నప్పుడు మీరు చూసారా గొడవ లేకుండా ఏ రోజైనా ఉందా ఆమె రేషన్ మేనేజర్ ఉన్నప్పుడు కానీ కిచెన్ డిపార్ట్మెంట్ లో ఉన్నప్పుడు కానీ మేబీ నాకు నిజంగా ఇది చూసిన తర్వాత అనిపిస్తుంది సీరియల్ చూసేవాళ్ళు వాళ్ళు ఇంత మంది ఉన్నారా సీరియల్ ఆర్టిస్ట్ కి ఇంతమంది ఫ్యాన్స్ ఉంటారా అనిపిస్తుంది ఇక్కడ చూసిన తర్వాత లాస్ట్ సీజన్ లో కూడా లాస్ట్ టూ సీజన్స్ నుంచి కదా సీరియల్స్ వాళ్ళని ఎక్కువ హైలైట్ చేయడం వాళ్ళని లాస్ట్ వరకు టాప్ ఫైవ్ వరకు తీసుకుని రావడం కావాలని వాళ్ళు ఆడుకుపోయినా కూడా కొంతమంది లాస్ట్ వరకు వచ్చారు సేమ్ ఇప్పుడు తను కూడా తీసుకుని వెళ్తున్నారేమో అందరి కోసం తప్పు తను దగ్గర అంటున్నారు అంటే మరి మనం ఏం చేయలేం కదండి అన్ని మనకు నచ్చినట్టు చేయట్లేదు కదా బిగ్ బాస్ మనం ఓట్లు వేస్తున్నాం మనం లాస్ట్ ఉన్న వాళ్ళనే పంపిస్తున్నారని మీరు అనుకుంటున్నారా ఓట్లు తక్కువ పడిన వాళ్ళే ఎలిమినేట్ అవుతున్నారని ఎందుకండి ఒకసారి చూసాం చాలు ఏడుపులు కాకుండా ఏడుపులు సింపతి ఇవి కాకుండా కొంచెం స్ట్రాంగ్ గా మెచ్యూర్ గా ఉండే వాళ్ళని పంపించండి మా కోసం చూస్తాం కొంచెం ఎంటర్టైన్ చేసే వాళ్ళు పంపించండి ఆ ఏడ్చే వాళ్ళు ఫేక్ అంటే నేను ఓపెన్ గా చెప్తున్నా నాకు భరణి గారు అంటే ఎందుకో బయట నేను కొంచెం పిఆర్ తో వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా పాజిటివ్ విన్నాను ఈయన చేయడానికి విలన్ క్యారెక్టర్ చేస్తారు కానీ బయట చాలా మంచి చాలా బాగా మాట్లాడతారు మంచి క్యారెక్టర్ అని చెప్పేసి అండ్ నేను కూడా స్టార్టింగ్ ఈయన వెళ్ళినప్పుడు ఈయన మాట్లాడే విధానం ఈయన గేమ్స్ అన్ని చూస్తే ఓకే అని పాజిటివ్ వైబ్ వచ్చింది బట్ తర్వాత తర్వాత ఎందుకు ఈయన స్టాండ్ తీసుకోవట్లేదు ఎందుకు మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడట్లేదు అనేది అనిపించింది నిన్న నామినేషన్ వరస్ట్ అసలు ఇప్పుడు ఇన్ని రోజులు క్యారీ అవుతున్నది ఏ ఫీలింగ్ అయితే ఉందో దాన్ని డైవర్ట్ చేయడానికి జనాల్ని కావాలని దివ్యాని నామినేట్ చేశాడు అని చెప్పేసి అది క్లియర్ అర్థమైపోయింది అసలు పాయింట్ ఏనా అది దివ్యాని నామినేట్ చేసేది ఎన్ని వారాలు అయ్యిందండి బిగ్ బాస్ స్టార్ట్ అయ్యింది ఎన్ని వారాలు అయ్యింది ఆయనకు రెండో అవకాశం అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఆ ఛాన్స్ లేదు ఈయనకు వచ్చింది యూటిలైజ్ చేసుకోవాలి కదా ఆయన వెళ్ళి ఎన్ని వారాలు అవుతుంది మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి త్రీ వీక్స్ ఆ ఫోర్ వీక్స్ చాలా సరిపోదా ఇంకెన్ని రోజులు కావాలి ఆలోచిస్తున్నారంటే సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు వద్దులే నాకు ఎలాగో టెన్షన్స్ ఉన్నాయి వేరే నాకు ఫ్యామిలీ మిస్ అప్పుడే చెప్పేసి అది ఏదో ఛాన్స్ ఇస్తే ఆమె ఆడుతుంది కదా ఆమె ఎలాగో స్ట్రాంగ్ గా ఆడుతుంది మనం చూసాం అగ్ని పరీక్షలోనే చూసాం హౌస్ లోనే ఉన్న రోజులు చూసాం ఆమె గెస్తే ఆమె ఇంకా బాగా ఆడుకున్నాను కదా అనవసరంగా ఆమెకి పోయినట్టు ఈమె ఈయన పోగొట్టుకున్నట్టు ఎందుకు అది దివ్య ఓకే మాట్లాడాల్సిన దగ్గర బాగా మాట్లాడుతుంది కొంచెం భరణి గారికి అట్లీస్ట్ ఈ నామినేషన్ తర్వాత అయినా ఆయన దూరం పెట్టి ఈమె గేమ్ ఈమె ఆట ఆడి ఆయన విషయంలో కూడా ఈమె మాట్లాడుకున్నా ఉంటే బాగుంటుంది అంతే ఎమాన్యుల్ డిమాన్ పవన్ రీతు ఇప్పుడు రీతు కొంచెం బాగా పికప్ అయింది రీతు సుమన్ శెట్టికి ఫాలోయింగ్ ఉంది కాబట్టి సుమన్ శెట్టి మీరు కాబట్టి అంటే నా ఒపీనియన్ అడుగుతున్నారా గేమ్ ప్రకారం చూసుకుంటే కళ్యాణ్ డిమాన్ ఎమాన్యుల్ సంజన సుమన్ శెట్టి అంతే